జాతీయ జెండా గురించి మనందరికీ చాలా మంచి ఎమోషన్ ఉంటుంది కదండి. ఆ జెండా గురించి కొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం. మీకు అందరికీ కూడా తెలియని కొత్త విషయాలు ఈరోజు ఆగస్టు 15 కాబట్టి తెలుసుకోవడం కూడా ధర్మం, బాగుంటుంది. పింగళి వెంకయ్య గారు దీన్ని రూపొందించారని తెలుసు. 1921లో ఇక్కడ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, అంటే ఈ కాంగ్రెస్ కాదండి, అప్పట్లో ఉన్న కాంగ్రెస్ కమిటీ ఉండేది. వాళ్ళు ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటే ఆ టైంలో గాంధీజీ గారికి ఈయన ఇచ్చారు. ఇంతవరకే కదండి తెలుసు, మిగిలిన కొత్త విషయాలు చెప్తాను. పింగళి వెంకయ్య గారిది ప్రస్తుతం కృష్ణా జిల్లా బట్ల పెనుమర్రు అనే ప్రాంతం, అది కూడా తెలుసు కదా మీకు చాలామందికి. ఆయన చాలా కాలం సైన్యంలో పనిచేశాడండి. సైన్యంలో పనిచేసిన దగ్గర నుంచి గట్టిగా దేశభక్తి ఉండేది, తర్వాత వదిలేశాడు. ఇక్కడి నుంచి మీకు తెలియని విషయాలు చెప్తాను. ఆయన ఒక సైంటిస్ట్ అండి, అగ్రికల్చర్ సైంటిస్ట్. ఆయన్ని పత్తి వెంకయ్య అని కూడా అనేవాళ్ళు. ఎందుకు అన్నారు అంటే పత్తి మీద పరిశోధనలు చేసేవాడు. ఎక్కడంటే ఇప్పుడు తెలంగాణ ప్రాంతం ఏదైతే ఉందో మునగాల జమీందారు ఉండేవారండి అప్పట్లో, రంగారావు గారు అని చెప్పి. ఆ మునగాల జమీందారు గారి ఆధ్వర్యంలో పత్తి మీద, కంబోడియా రకం పత్తి మీద పరిశోధనలు చేసి పత్తి వంగడాలను కూడా ఆయన రూపొందించాడు అన్నట్లు. అందులో భాగంగానే ఈ జాతీయ జెండాను కూడా తయారు చేశాడు. అయితే జాతీయ జెండా ఇప్పుడున్నట్టు లేదండి. మొదట్లో కేవలం ఎరుపు, పచ్చ ఈ రెండు రంగులే పెట్టి దాని మీద చెరక, ఈ రెండు రంగుల మధ్యలో చెరక వచ్చేలాగా ఇస్తే గాంధీ గారు అన్నారు తెలుపు కూడా ఉంటే బాగున్ను అన్నారండి. అప్పుడు వెంటనే మళ్ళీ తీసుకొని అదే రోజు తెలుపు రంగును కూడా తీసుకొని ఎరుపు, తెలుపు, గ్రీను, చెరక అలాగే ఉంచి ఇచ్చారండి. చాలా కాలం పాటు అదే నడిచింది. ఏది ఆ జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో దాన్ని ఆమోదించారు. అప్పటి నుంచి ఆయన్ని జెండా వెంకయ్య, జెండా వెంకయ్య అని అనేవాళ్ళు. ఈ రోజు కూడా మనందరం తెలుగు వాళ్ళందరం కూడా చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం పింగళి వెంకయ్య గారి గురించి. అయితే అది స్వరాజ్య ఉద్యమం 1931 వరకు కూడా అది కంటిన్యూ అయిందండి ఆ జెండా. తర్వాత తర్వాత చేంజెస్ వచ్చిందండి. అప్పుడు వచ్చిన చేంజ్ ఏంటి అంటే ఆరెంజ్ అండి. ఎరుపు ప్లేస్లో ఆరెంజ్ని తీసుకొచ్చింది జాతీయ కాంగ్రెస్ కమిటీ సజెస్ట్ చేసింది. కాషాయం అంటే సేమ్ ఇప్పుడున్న జెండా లెక్క అన్నట్టు. అయితే అప్పటికీ కూడా చెరకానే ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మాత్రం ఇంకొక మార్పు వచ్చిందండి. చెరక ప్లేస్లో అశోక చక్రాన్ని అప్పట్లో ప్రతిపాదించారు. అప్పటి నుంచి అశోక చక్రం వచ్చింది. ఇదండి మన జెండా చరిత్ర. ఈ జెండా తయారు చేయడానికి పాపం పింగళి వెంకయ్య గారు సైన్యంలో ఉంటూనే చాలా దేశాల జెండాలు పరిశీలించి, చాలా దేశాల జెండాలన్నీ పరిశీలించి ఇది ఎంతో కృషి చేసి పాపం దీన్ని తయారు చేశాడండి. ఈ రోజుకి ఆగస్టు 15 అంటే జెండా పండగ. ఆ జెండాను చూస్తే ఒక రకమైన ఎమోషన్ కదండి. టచ్ చేసినా, చూసినా, సెల్యూట్ చేసినా కానీ మామూలు ఎమోషన్ కాదు కదా. అందుకే ఆ ఎమోషన్ వెనక ఇదిగో ఇంత కథ ఉంది. పింగళి వెంకయ్య గారు ఉన్నారు, ఆయన వెనక కథ ఉంది, ఆయన వెనక మునగాల రాజా గారు ఉన్నారు. అంటే తెలంగాణ, ఆంధ్ర రెండు ప్రాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా వీటన్నిటి వెనక జాతీయ కాంగ్రెస్ ఉంది. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి.